Good morning friends, K S Nenusaitham Prashnista YouTube ఛానల్కి స్వాగతం. ఒక అభ్యర్థన, కొత్తగా చూస్తున్నటువంటి వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తద్వారా పది మందితో సబ్స్క్రైబ్ చేయించి నా ఛానల్ని ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఒక కాన్సెప్ట్ మాట్లాడాలనుకుంటున్నాను. వాస్తవంగా అయితే ఇది మాట్లాడకూడదు, అనవసరమైన విషయం. ఎందుకంటే ప్రతి వ్యక్తికి నిజ జీవితంలో కొన్ని కొన్ని పర్సనల్ ఇన్సిడెంట్స్ ఉంటాయి. అయితే సాధారణ వ్యక్తులకి అవి ఇది ఉండొచ్చేమో కానీ పెద్ద పెద్దోళ్ళకి, విఐపీలకి, పొలిటీషియన్స్కి, ఎంప్లాయీస్కి అది లైఫ్ డ్యామేజ్ చేసేటువంటి విషయాలు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య హీరోలకు సంబంధించి రాజ్ తరుణ్ ఉంది. అది అసలు అనవసరం విషయం, మనం మాట్లాడకూడదు, కానీ మాట్లాడాల్సిన పరిస్థితి ఒకటి వచ్చింది. నేను విజయ్ వైసీపీ రాజ్యసభ సభ్యులైనటువంటి విజయసాయి రెడ్డి గారి గురించి రెండు మూడు రోజులు నేను చూస్తున్నాను. సరే, మనకు వాస్తవాలు తెలియదు, ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ కంప్లైంట్ చేశాడు, దాన్ని బేస్ చేసుకొని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ మనం ఏదన్నా పొరపాటున మాట్లాడితే అది నిజానిజాలు బయటకు వచ్చిన తర్వాత మనం మళ్ళీ అపాలజీ చెప్పాలనే ఉద్దేశంతో. విషయం ఏంటంటే, ఎవరైనా సరే ముఖ్యంగా ఈ రోజుల్లో న్యూస్ పేపర్ కన్నా, న్యూస్ ఛానల్స్ కన్నా చాలా వేగంగా సోషల్ మీడియా పరిగెడుతుంది. ఇది వాస్తవం. ఇప్పుడు మనం ఎవరో చెప్పిన ఇన్ఫర్మేషను అది వాస్తవమా కాదా అని తెలుసుకునే లోపే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. అలాంటిది నిన్న జరిగినటువంటి విజయసాయి రెడ్డి మీద వచ్చినటువంటి ఒక అలిగేషన్, నిజానిజాలు దర్యాప్తులో లేవు, దర్యాప్తు జరగల, ఎవరో కూడా దానికి సంబంధించి అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి నిజానిజాలు తేల్చి అది కోర్టు ద్వారా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరికి తెలియదు. కానీ శాంతి దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీ శాంతి గారి మీద వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్, వాస్తవంగా నిన్న ఆమె ప్రెస్ మీట్ పెట్టేంతవరకు కూడా ఇంత జరిగిందన్న విషయం ఎవరికీ తెలియదు. కానీ ఒక మోటివ్ అయితే బయటకు వచ్చింది. వాళ్ళ హస్బెండ్ కంప్లైంట్ చేయడం, దాంట్లో విజయసాయి రెడ్డి పేరు ప్లస్ <clears throat> some X పేరు ప్రస్తావించడం, దీన్ని పత్రికలు కానీ, మీడియా కానీ, సోషల్ మీడియా కానీ, ఒక సెక్షన్ ఆఫ్ టీమ్ కానీ బీభత్సమైనటువంటి స్క్రోలింగ్ చేసింది. అది ఎలా అంటే, విజయసాయి రెడ్డి తండ్రి అలాంటోడు ఇలాంటోడు అని చేసింది. మంచిది, ఎందుకంటే ఒక ఫ్లాష్ న్యూస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దాన్ని సర్క్యులేట్ చేయాలి. కానీ ఆ సర్క్యులేట్ చేసేటప్పుడు దీంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత? ఎందుకంటున్నా అంటే, ఆయన చిన్న వ్యక్తి ఏం కాదు, ఆయనే కాదు, ఆ స్థానంలో ఏ పార్టీ వ్యక్తులున్నా, ఏ వ్యాపారవేత్తలు ఉన్నా, ఏ పారిశ్రామికవేత్తలు ఉన్నా అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను ఈ విషయం. ఎందుకంటే మనం చేసే చిన్న పొరపాటు అనేది ఎదుటివాడి కుటుంబం మీద కానీ, లేకపోతే అతని క్యారెక్టర్ మీద కానీ దెబ్బ పడుతుంది. ఈ రోజుల్లో మనం ఒక మాట అనేసాం, అది వాళ్ళు బురద వేసేసాం, వాళ్ళు కడుక్కుంటారులే అనే పరిస్థితిలో ఉంది. అలా ఉండకూడదు. ఎందుకంటే మనం ఒక సభ్య సమాజంలో ఉన్నాం. ఈరోజు ఈయనకు వచ్చింది, రేపు ఇంకో ఆయనకు వచ్చింది, రాదని గ్యారంటీ అయితే లేదు. అయితే నిజానిజాలు ఏంటనేది తెలుసుకొని మాట్లాడ, అసలు ఇది మాట్లాడకూడదు అనుకున్నా, కానీ ఇదే పరిస్థితి సామాన్యులకు వస్తే ఎలా ఉంటుంది, వాళ్ళు ఎంత మానసిక క్షోభకు గురి అవుతారు అంటే, వాస్తవాలు తెలుసుకోకుండా ప్రజల్లోకి మనం ఒక తప్పుడు సంకేతాన్ని పంపిస్తే దానివల్ల నష్టపోయేది ఎవరు అన్న దానికోసం చెప్తున్నా. నిన్న ఈవినింగు ఆ దేవాదాయ శాఖలో పనిచేసినటువంటి శాంతి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో నాకు నా భర్తకి గొడవలు ఉన్నాయని, ఆయన స్టేట్స్కి వెళ్ళిపోయాడని, ఆ సందర్భంలో వాళ్ళ క్యాస్ట్ గురించి మనం మాట్లాడకూడదు, వాళ్ళ కుల సంప్రదాయం ప్రకారం ఏదో అగ్రిమెంట్లు రాసుకున్నారని వెళ్ళిపోయారని, తర్వాత నా వృత్తిలో నేనున్నానని, నేను కష్టపడ్డానని, తర్వాత నాకు సపోర్టుగా నా గురించి అన్ని విషయాలు తెలిసినటువంటి వ్యక్తి, అతని గురించి తెలిసిన అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాతే మేమిద్దరం కలిసి ఉన్నామని, తద్వారా మాకు బిడ్డ పుట్టిండని, తర్వాత మా హస్బెండ్ వచ్చిండని, భవిష్యత్తులో లీగల్ ఇష్యూస్ వస్తాయనే ఉద్దేశంతో డివోర్స్కి అప్లై చేశామని ఏదో ఆమె వర్షన్లో ఆమె చెప్పింది. చెప్తూ చెప్తూ విజయసాయి రెడ్డికి దీనికి సంబంధం లేదు, తండ్రి లాంటోడు, ఏదో ఉద్యోగరీత్యా నేను ఒకటి రెండు సార్లు కలిసినానని చెప్పడం జరిగింది. అందులో వాస్తవమా అవాస్తవమా అనేది వీళ్ళు చెప్పినా మనం వినాలా, నిన్న కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి చెప్పినా మనం విన్నాం. అయితే ఇక్కడ రెండు ప్రశ్నలు. ఎవరైతే రెండు రోజుల కిందట కంప్లైంట్ ఇచ్చారో దీనికి కారకులు విజయసాయి రెడ్డి అని అన్నారో, అప్పుడు మనం ప్రెస్ మీట్లు పెట్టాము, ప్రింట్ మీడియాలో స్టేట్మెంట్లు ఇచ్చాము, అనేక రకాలైనటువంటి ఛానల్లో అనేక రకాలైనటువంటి డిబేట్లు పెట్టాము. కరెక్టే, పెట్టాలి. నిన్న ఈమె ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత అదే కొనసాగింపుగా నాకు తెలిసి అయితే నిజమైనటువంటి విశ్లేషకులు ఎవరైనా సరే ఒక తప్పుడు సమాచారం వచ్చినప్పుడు ఏమంటే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. కరెక్ట్ చేసుకుంటేనే మన మీద, మన ఛానల్ మీద ఒక సద్ అభిప్రాయం కలుగుతుంది. నిన్న ఒక డిబేట్లో నేను చూశాను ఈవినింగ్, ఆ ఛానల్ వద్దు, ఆయన అంటాడు విజయసాయి రెడ్డి ఎలాంటోడు, అలాంటోడు, ఇలాంటోడు, ఆయన భాగవతంతో మాకు తెలుసు, మాకే కాదు ప్రజలందరికీ తెలుసు, ఆమెను ఏదో బెదిరించో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి ఇప్పించుండవచ్చు అని అంటున్నాడు. సరే, అలానే అనుకుందాం. ఒకవేళ నిజంగా ఆయన మోసం చేసి ఉంటే ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ కడతారుగా. ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు కోర్టుకు పోతుందిగా, కోర్టులో బిడ్డకి విషయంలోకి వచ్చినప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేస్తారుగా, తర్వాత రిజల్ట్ వస్తుందిగా. అప్పుడు మనం డిబేట్లో పెట్టి అతను తప్పు చేశాడు అని చెప్పి మనం నిర్ధారణకు రావచ్చు. అవేమి రాకుండానే ఈయన తప్పు చేశాడు అని నిర్ధారించే హక్కు, జడ్జిమెంట్ ఇచ్చే హక్కు ఈ భారతదేశంలో ఎవరికీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే, ఒక వ్యక్తి ఆధారాలు లేకుండా ఇతను తప్పు చేశాడు అని చెప్పేటప్పుడు మనం కొద్ది గొప్ప మనం విషయ పరిజ్ఞానం ఉండాలి, ఆధారాలు ఉండాలి, ఆధారాలతో మాట్లాడాలి. ఎందుకంటే నోరుంది కదా అని చెప్పేసి ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేసామనుకోండి, అది తప్పు అనుకోండి, ఆ స్టేట్మెంట్ రిటర్న్ తీసుకోవడం కష్టం. అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ అంతా జరిగిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం. అది కాకుండా కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ స్టేట్మెంట్ మీద పుంకాన పుంకాలుగా విశ్లేషణ చేసినారు. అట్లాంటి వాడు ఇట్లాంటి కరెక్టే, అవు మీరు అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు అంటున్నారు, కానీ ఇద్దో పలానా ఇన్సిడెంట్లో ఇది ఎవిడెన్స్ అని ఎవరన్నా చెప్పగలిగినరా? లేదు. నేను అనేది ఏంటంటే రిక్వెస్ట్, మనం ప్రజల తరఫున పోరాడాల, ప్రజలకు మంచి సందేశాన్ని ఇవ్వాలా. ఇవ్వాలి అంటే వాస్తవాలు మన దగ్గర పెట్టుకొని ప్రజెంట్ చేస్తే చాలా హుందాగా ఉంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. అది చిన్నోడా పెద్దోడు ఎవడన్నా కానీ ఏ స్థాయిలోనూ ఉన్నాయి, అధికారి స్థాయిలో ఉన్నాయి, రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరన్నా కానివ్వండి, మనకంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ఆధారాలు పేపర్ పరంగా, ఇయర్స్ ఎవిడెన్స్ కాదు, పేపర్ పరంగా తెచ్చుకొని అప్పుడు మనం డిబేట్లు పెడితే అందరికీ అవును ఇది వాస్తవమే అనేది తెలుస్తుంది. అట్లా కాకుండా నిన్నటిదాకా మనం ఆయన తప్పుడు అన్నాం, ఇప్పుడు ఆమె వచ్చి కాదు అంది. కాదు అన్న విషయం ఎవరైనా దాన్ని అవును మాకు జరి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి మేము ఇట్లా డిస్కషన్ చేశాము, ఇప్పుడు అది కాదంటున్నారు కాబట్టి నిజానిజాలు తెలుసుకున్న తర్వాత మళ్ళీ మనం దీన్ని ఈ ఇష్యూ మీద మాట్లాడదామని ఏ ఒక్క పాత్రికేయులు కానీ ఎవరైనా అంటున్నారా? ప్రింట్ మీడియా కానీ, లేకపోతే ఛానల్స్ కానీ, లేకపోతే సోషల్ మీడియా కానీ. దీనివల్ల ఏంటంటే వాస్తవం మరుగున పడిపోతుంది.
నేను రిక్వెస్ట్ ఏంటంటే, మనకి ఆ వ్యక్తితో ఈ వ్యక్తితో కాదు, చిన్న పెద్ద కాదు, ఎవరైనా ఒకటే, వాస్తవాలను నిర్భయంగా చెప్పడానికే ఈ ప్లాట్ఫామ్. నా అభిప్రాయం అది. మరి అది స్నేహపూర్వకంగా తీసుకుంటే సంతోషం, లేదు ఇది ఒక సెక్షన్ ఆఫ్ అనుకుంటే మనం ఏం చేయలేం. నా మనసులో మాట, నాకు అనిపించిన అభిప్రాయం చెప్పాను. అదే రేపు మనకు జరిగిందనుకో, అదే స్థానంలో మనమున్నామనుకో, మన బంధువులు, మన నాయకులు ఇంకొకరు ఇంకొకరు ఉన్నారనుకో, ఆ పడే మానసిక క్షోభ ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. నిజంగా తప్పు చేస్తే కోర్టులున్నాయి, చట్టాలున్నాయి, దానికి తగినటువంటి మూల్యం చెల్లించుకుంటారు. ఒకవేళ తప్పు చేయకపోతే, తప్పు లేదని నిర్ధారణ అయితే వాళ్ళు లీగల్గా వెళ్ళారనుకోండి, అప్పుడు మనం పనిష్ అవుతాం. నిరాధారమైనటువంటి వార్తలు వేయడం కూడా చట్టంలో ఒక సెక్షన్ ఉంది, చట్టం శిక్షిస్తుంది, అది అందరికీ తెలుసు. కాబట్టి నిరాధారమైనటువంటి వార్తలను, ఒక వార్తను వేసేటప్పుడు దానిని లోతుగా పరిశీలించి వేస్తే అందరికీ మంచిదని నా అభిప్రాయం. నా అభిప్రాయంతో ఏకీభవిస్తారా ఏకీభవించరా అనేది నాకు సంబంధం లేని విషయం. సో నాకు అనిపించింది నేను చెప్పినాను. కాబట్టి ఇలాంటి పొరపాట్లు మళ్ళా జరగకుండా అది ఏ వ్యక్తి గురించైనా సరే నిజ నిజాలు తెలుసుకొని, ఒకరోజు లేట్ అయినా పర్లేదు, వాస్తవాలను గ్రహించి అవి ప్రజలకు అందిస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. ధన్యవాదాలు.